హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సైన్స్ అండ్ సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఏపీ టెట్ 2025లో December 14th shift 2 paper 1 వాళ్ళకి వచ్చినటువంటి ఈవీఎస్ బిట్స్ అండి. ఇవి 30 బిట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కింది ప్రవచనాలను చదివి సరైన ఐచ్ఛికమును ఎంచుకోండి. ప్రవచనం ఏ, కాంతి రంగులుగా విడిపోవడాన్ని కాంతి విక్షేపణం అంటారు. ప్రవచనం బి, ఇంద్రధనస్సు అనేది విక్షేపణం చూపే సహజ ప్రక్రియ. సో ఇక్కడ స్టేట్మెంట్ ఏ మరియు బి రెండు కూడా సరైనవే. ఆన్సర్ ఆప్షన్ 3, కాంతి వివిధ రంగులుగా విడిపోవడాన్ని కాంతి విక్షేపణం అంటారు. ఇంద్రధనస్సు అనేది విక్షేపణం చూపే సహజ ప్రక్రియ. నెక్స్ట్ వన్, కింది ప్రవచనాలను చదివి సరైన ఐచ్ఛికమును ఎంచుకోండి. ప్రవచనం ఏ, విద్యుత్ బల్బుకు రెండు ధృవాలు ఉంటాయి. ప్రవచనం బి, బల్బు యొక్క రెండు ధృవాలు ఎల్లప్పుడూ ఒకదానికొకటి తాకే విధంగా ఏర్పాటు చేయబడతాయి. సో ఇక్కడ ఏ అనేది సరైనది, బి అనేది సరైనది కాదు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3, బల్బుకైతే రెండు ధృవాలు ఉంటాయి. అయితే ఈ రెండు ధృవాలు కూడా ఒకదానికొకటి ఆపోజిట్లో ఉంటాయి, కానీ తాకే విధంగా ఉండవు. నెక్స్ట్ వన్, ప్రవచనం ఏ, దండయస్కాంతాలను సురక్షితంగా ఉంచడానికి వాటి సజాతి ధృవాలు ఒకే వైపు ఉండే విధంగా జతగా ఉంచాలి. ప్రవచనం బి, గుర్రపు నాడ అయస్కాంతాన్ని సురక్షితంగా ఉంచుటకు ఒక ఇనుప ముక్కను ధృవాల మధ్యలో ఉంచాలి. సో ఇక్కడ ఏ అనేది సరైనది కాదు, బి అనేది సరైనది. నెక్స్ట్ వన్, ఒక దృఢ వస్తువుపై పీడనం పెంచాలి అంటే ఆప్షన్ 3, బలాన్ని పెంచి స్పర్శతల వైశాల్యాన్ని తగ్గించాలి. సో దీనికి ఏ విధంగా ఆన్సర్ చేయాలి అంటే పీడనం యొక్క ఫార్ములా వేసుకోవాలి. పీడనానికి ఫార్ములా బలం బై వైశాల్యం. సో ఇక్కడ పీడనము బలం ఈ రెండు కూడా అనులోమానుపాతంలో ఉంటాయి. నెక్స్ట్ పీడనం నెక్స్ట్ స్పర్శతల వైశాల్యం అనేవి విలోమానుపాతంలో ఉంటాయి. సో ఒక వస్తువుపై పీడనం పెంచాలి అంటే బలాన్ని పెంచాలి, వైశాల్యం అనేది విలోమానుపాతంలో ఉంటుంది కాబట్టి ఈ స్పర్శతల వైశాల్యాన్ని తగ్గించాలి.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వృక్షకణం యొక్క లక్షణం కానిది. ఇందులో వృక్షకణం యొక్క లక్షణం కానిది ఆప్షన్ 3 రిక్తికలు ఉండవు అనేది వృక్షకణం యొక్క లక్షణం కాదు. వృక్షకణంలో రిక్తికలు అనేవి ఉంటాయి. వృక్షకణం అనేది కణకవచం కలిగి ఉంటుంది, సెల్యులోజ్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇది కణద్రవ్య సంకోచాన్ని చూపుతుంది. Next one, plaster of Paris వాడకం ఈ విధంగా హానికరమైనది. దీనికి answer option 4 ABC. Plaster of Paris తయారీలో హానికర వ్యర్థాలు విడుదలవుతాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నేలలో కలవడం హానికరం. నెక్స్ట్ అది నీటిలో కలిసినట్లయితే జలచరాల జీవనానికి హాని కలుగుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. ఆక్సిన్లు కణ పొడవు పెరుగుదలకు తోడ్పడతాయి. నెక్స్ట్ జిబ్బర్లిన్లు అనేవి కాండం పెరుగుదలకు తోడ్పడతాయి. నెక్స్ట్ అబ్సిసిక్ ఆమ్లము ఆకులు వడలిపోతాయి. సైటోకైనిన్లు అనేవి కణ విభజనను ప్రోత్సహిస్తుంది. దీనికి ఆన్సరు ఆప్షన్ 2. సో ఇక్కడ ఇచ్చిండేవి వృక్షాలలో ఉండేటువంటి హార్మోన్లు, వాటి యొక్క ప్రభావం. నెక్స్ట్ వన్, కింది ప్రవచనాలు చదివి సరైన ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. ప్రకటన ఏ, రాబందులు మరియు గద్దలు సహజ పారిశుద్ధ్య కార్మికులు. కారణం, వాటికి మెలితిరిగిన ముక్కు మరియు పదునైన గోర్లు ఉంటాయి. సో ఇక్కడ ఏ మరియు ఆర్ రెండు కూడా సరైనవే. ఏకి ఆర్ అనేది సరైన వివరణ. Answer option 2. Next one, చర్మం బయటకు చొచ్చుకొని రావడం వల్ల ఏర్పడే శ్వాసేంద్రియం. ఆన్సర్ ఆప్షన్ 1 మొప్పలు. సో కొన్ని రకాల జంతువుల్లో కొన్ని అవయవాలు శ్వాసేంద్రియంగా పనిచేస్తాయి. మొప్పల ద్వారా శ్వాసక్రియ జరిపేవి చేపలు. వాయునాళాల ద్వారా శ్వాసక్రియ జరిపేది బొద్దింక. ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ జరిపేది మానవులు. నెక్స్ట్ వన్, మనం కింది సందర్భంలో ఉక్కిరి బిక్కిరి అయినట్లు ఎక్కిళ్ళు లేదా దగ్గుకు గురి అవుతాము. ఆన్సర్ ఆప్షన్ 4 ఆహారపు రేణువులు నోటి నుండి శ్వాసనాళంలోకి ప్రవేశించినప్పుడు మనకు దగ్గు అనేది వస్తుంది, ఎక్కిళ్ళు అనేవి వస్తాయి.
నెక్స్ట్ వన్, కింది ప్రవచనాలు చదివి సరైన ఐచ్ఛికంను ఎంచుకోండి. ప్రకటన ఏ, ఈస్ట్ శ్వాసక్రియలో కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేయడం ద్వారా పిండిని ఉబ్బేలా చేస్తుంది. కారణం, పిండి రేణువుల మధ్య కార్బన్ డయాక్సైడ్ చేరిక వలన పిండి పరిమాణం పెరుగుతుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1, ఏ మరియు ఆర్ రెండు కూడా సరైనవే. ఏకి ఆర్ అనేది సరైన ఎక్స్ప్లెనేషన్. సో ఈస్ట్లో అనేవి శ్వాసక్రియ జరిపినప్పుడు కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. ఈ కార్బన్ డయాక్సైడ్ అనేది పిండి రేణువుల మధ్య చేరడం వల్ల పిండి పరిమాణం పెరుగుతుంది. సో అది పిండి అనేది ఉబ్బేలా చేస్తుంది. నెక్స్ట్ వన్, కింద ఇవ్వబడిన వాటిలో ఈ మానవ వ్యాధుల వ్యాప్తికి కలుషిత నీరు కారణం. Answer option 2, cholera, polio, next hepatitis A. ఈ మూడు కూడా కలుషిత నీరు వల్ల కలుగుతాయి. నెక్స్ట్ వన్, సరికాని జతను గుర్తించండి. సరికాని జత ఆప్షన్ 4, సవర్ణాలు స్టెప్పీ ప్రాంతం అనేది సరికాదు. పిగ్మీలు Congo basin, Red Indians Amazon basin, సెల్వాలు భూమధ్య రేఖ శీతోష్ణ స్థితి ప్రాంతము. నెక్స్ట్ వన్, ప్రపంచ జల దినోత్సవాన్ని ఈ రోజున జరుపుకుంటారు. Answer option 3, March 22. Next one, జనాభా కూర్పుకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1, ABC మూడు కూడా సరైనవే. ఒక దేశ జనాభా ఎక్కువగా ఉండటానికి ఆ దేశ అభివృద్ధి స్థాయికి సంబంధం లేదు. ఒక దేశ ప్రజల వృత్తి, ఆదాయ స్థాయిలలో వ్యత్యాసం ఉంటుంది. జనాభా కూర్పు అనేది ఒక దేశ జనాభా నిర్మాణాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ వన్, సుస్థిరాభివృద్ధి లక్ష్యం 6 దీనిని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 1, స్వచ్ఛమైన నీరు మరియు పారిశుద్ధ్యం. నెక్స్ట్ వన్, క్రింది వారిలో మమ్లూక్ వంశానికి చెందని వారిని గుర్తించండి. మమ్లూక్ వంశానికి చెందని వ్యక్తి ఆప్షన్ 4, ఖిజర్ ఖాన్.
నెక్స్ట్ వన్, కింది నగరాలలో గుప్తుల సామ్రాజ్యంలో అంతర్భాగం కానిది. ఇందులో గుప్తుల సామ్రాజ్యంలో అంతర్భాగం కానిది option 3 Amaravati. Next one, Bhopal gas విషాదానికి సంబంధించిన అంశాలను గుర్తించండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ 4 కూడా భోపాల్ గ్యాస్ ఉదంతానికి సంబంధించిన అంశాలే. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. ఈ భోపాల్ గ్యాస్ విషాదం అనేది యూనియన్ కార్బైడ్ కంపెనీలో జరిగింది. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఇక్కడ వెలువడినటువంటి వాయువు మిథైల్ ఐసోసైనేట్. డిసెంబర్ 2, 1984లో ఈ విషాదం అనేది జరిగింది. నెక్స్ట్ వన్, జీవించే హక్కును తెలిపే ఆర్టికల్ ఏది? జీవించే హక్కును తెలిపే ఆర్టికల్ ఆప్షన్ 2, ఆర్టికల్ 21. నెక్స్ట్ వన్, జీత్ కునే do అనే మార్షల్ కళలో ప్రావీణ్యం పొందిన మహిళ ఎవరు? Answer option 3 Seema Rao. Next one, Deen Dayal Upadhyaya ప్రబోధించిన సమగ్ర మానవతావాదం, అంత్యోదయ వంటి భావనలను స్ఫూర్తిగా తీసుకొని ఏర్పాటైన రాజకీయ పార్టీ ఏది? Answer option 4 Bharatiya Janata Party. Next one, క్రింది వాటిని జతపరచండి. సమ్యక్ సమాధి అంటే సరైనటువంటి ఏకాగ్రత, సమ్యక్ సాధన సరైన కృషి, సమ్యక్ స్మృతి సరైన బుద్ధి, సమ్యక్ దృష్టి సరైన దృష్టి. Answer option 3. Next one, Harappa నాగరికతకు సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 హరప్పా ప్రజలు బఠానీలను సాగు చేశారు. హరప్పా ప్రజలు ఇత్తడి వస్తువులు తయారు చేశారు. హరప్పా ప్రజలు రాగితో వర్తక వాణిజ్యం నిర్వహించారు. నెక్స్ట్ వన్, APSCF 2011 ప్రకారం 6, 7 తరగతులలో విజ్ఞాన శాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ 3 జనరల్ సైన్స్గా ఉండాలి.
నెక్స్ట్ వన్, విద్యుత్ గురించి పాఠం చెప్పే సందర్భంలో థామస్ ఆల్వా ఎడిసన్ పరిశోధనలతో పాటు అతను జీవితంలో ఎదుర్కొన్న సవాళ్లను కూడా ఉపాధ్యాయుడు తెలియచేశాడు. దీని ద్వారా విద్యార్థులలో పెంపొందే విలువ. ఆన్సర్ ఆప్షన్ 4 నైతిక విలువ. నెక్స్ట్ వన్, సరైన సమాధానం గుర్తించండి. జ్ఞానాత్మక రంగం అనేది సంశ్లేషణ, విశ్లేషణ, మూల్యాంకనం అనేవి ఉంటాయి. నెక్స్ట్ భావావేశ రంగం విలువ కట్టడం, గ్రహించడం, వ్యవస్థాపనం. మానసిక చలనాత్మక రంగం ఉచ్చారణ, సునిశితత్వం, అనుకరణ. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, మాధ్యమిక విద్యా కమిషన్ పాఠశాల విద్యా ప్రణాళికలో ఈ కింది సూత్రాలను సూచించింది. ఆన్సర్ ఆప్షన్ 4. ఇక్కడ సూచించినటువంటి అన్ని సూత్రాలు మాధ్యమిక విద్యా కమిషన్ అనేది సూచించింది. మొదటిది అనుభవ సాకల్య సూత్రం, నెక్స్ట్ వైవిధ్య సామ్యత సూత్రం, సామాజిక జీవిత సంబంధ సూత్రం, విరామకాల వినియోగ శిక్షణా సూత్రం. నెక్స్ట్ వన్, ఈ విద్యా సంవత్సరం నుండి మన రాష్ట్రంలో నిరంతర సమగ్ర మూల్యాంకనం అమల్లోకి వచ్చింది. ఆన్సర్ ఆప్షన్ 4 2012-13. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర బోధనా లక్ష్యాలకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ఏ ఉద్దేశాలు లేని బోధన లక్ష్యాలను నెరవేర్చలేదు, చెస్టర్ ఎం ఆలర్ట్. నెక్స్ట్ సాంఘిక అధ్యయనంలో ఉత్తమ లక్ష్యాలను నిర్దేశించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పినది ప్లేటో. సో ఈ రెండు కూడా సరైనవే. Answer option 3. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.